హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో మేమైతే ఈరోజు వారణాసి దగ్గర ఉన్నటువంటి యశస్వి ఘాట్ కాడ గంగాహారతి కోసం అయితే బయలుదేరామండి. సో మామూలుగా అది ఈవినింగ్ జరుగుతుంది, ఎక్కువ టైం కూడా ఉండదు అంటున్నారు. సో అందుకని మేము 4:30 అనుకున్నాము, బట్ 5:30 అయిపోయింది. బట్ మాకైతే కొంచెము రూమ్ కాడ నుంచి ఒక 4-5 కిలోమీటర్స్ వస్తాయి. బట్ మేము ఈ 4 కిలోమీటర్స్ కూడా మేమైతే వాక్ బోలే పోవాల్సి వస్తుంది. బట్ ఇక్కడున్న క్లైమేట్కి అడ్వాంటేజ్ ఏమిటంటే, సో మనము ఎంత నడిచినా కూడా అలసట అయితే ఉండదు. ఎందుకంటే ఇక్కడున్న ఎయిర్లో వాటర్ శాతం ఉంటుంది అనమాట. ఆ ఇది వల్ల మనం యాక్టివ్గా నడవగలము. నేనైతే షాక్ అయ్యాను, ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఒక 25 కిలోమీటర్స్ నడుచుంటానండి. మీరు నమ్మరు, బట్ నేనే నమ్మలేకపోయాను. సో కాశీ విశ్వనాథ్ మందిర్కి 2 కిలోమీటర్స్ ఉందంట. సో మనకి యాక్చువల్గా ఇక్కడ వారణాసిలో 365 ఘాట్స్ అనేవి ఉండేవంట. బట్ కాలక్రమేణా ఏమయ్యాయంటే కొంచెం కొంచెం అన్నీ పోయి ఒక 85 ఘాట్స్ అనేవి ఇప్పుడు ఉన్నాయంట. సో ఈ 85 ఘాట్స్లో కూడా ముఖ్యంగా మేము మార్నింగ్ ఒకటి వెళ్ళాము కేదారేశ్వర టెంపుల్కి, అండ్ ఇంకో చంద్రశేఖర్ ఘాట్ ఉంటుంది అనమాట అక్కడ. అండ్ 3-4 ఘాట్స్ అయితే మేము కవర్ చేసుకున్నాము. బట్ ఇది ఒకటి ఫైనల్ ఘాట్ అనమాట. నేనైతే అన్నిటికీ కవర్ చేసిన వీడియో తీయలేకపోయాను. బట్ ఇక్కడైతే షాపింగ్ అంతా బాగా అయితే జరుగుతూ ఉంది. సో రిటర్న్లో we are trying to take all shoppings, లేకపోతే రేపు మార్నింగ్ అన్నా వచ్చి తీసుకోవాలి. బట్ ఒకటి ఏంటంటే క్రౌడ్ ఇక్కడ లేదనిపిస్తుంది కదా, సో అందరూ ఆల్మోస్ట్ వెళ్ళిపోయారండి గంగాహారతి కాడికి. సో అందువల్ల ఇక్కడ క్రౌడ్ కనిపించలేదు. చూడండి ఇంకా ఎంతమంది వెళ్తున్నారు. సో మధ్య మధ్యలో అయితే మాకైతే రిస్క్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. సో మీరైతే ఏం చేయాలంటే ఇప్పట్లో అయితే రావద్దండి ప్లీజ్, ఎందుకంటే దేవుడు ఎప్పుడైతే ఉంటాడు. బట్ మేము అనుకోలేదు ఇంత ఉంటుందని, ఉండొచ్చేమో అనుకున్నాము. బట్ యాక్చువల్గా ప్రయాగ్రాజ్కి వెళ్ళాం కదా, అక్కడ నుంచి ఇక్కడికి వస్తుంటే సో అప్పుడు మేము డిసైడ్ అయ్యామన్నమాట. బట్ ఓకే అండి, సేఫ్గానే ఉన్నాము, thanks for God అనమాట. అండ్ ఫైనల్ మేమైతే గంగాహారతికి రీచ్ అయిపోయాము. కొంతమంది ఎగురుతున్నారు చూసారా, కష్టంగా ఉంది కదా కనపడడానికి ఈ క్రౌడ్లో. మీరైతే చూసి షాక్ అయిపోతారు ఎంత క్రౌడ్ ఉందంటే, మీరు నమ్మరండి, చాలా క్రౌడ్ ఉంది. సో అండ్ ఇంకొకటి, ఈ క్రౌడ్ అయినా ఇక్కడ ఉంది because వేరే ఘాట్ అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎందుకైతే చెప్తున్నానంటే ఇది ఇంకొక ఘాట్ అనేది పక్క పక్కనే ఉన్నాయన్నమాట, చాలా పక్క పక్కనే. సో కాబట్టి ఇక్కడ కొంతమంది అక్కడ కొంతమంది ఉన్నారు, లేకపోతే మాత్రం మనమైతే ఇక్కడికి రీచ్ అవ్వలేము అండ్ చూడలేము కూడా. సో నాకైతే డౌట్గానే ఉంది, నేనైతే వీడియో తీసుకోగలను లేదని. బట్ దేవుడు దండం పెట్టుకొని పోతున్నాను, ఖచ్చితంగా వీడియో అయితే తీసుకోగలను. అండ్ ఖచ్చితంగా మీకు 4 పార్ట్స్గా తీసి నేను ఎందుకంటే దాన్ని బట్టి మీకు రిలీజ్ చేస్తాను, ఒకసారి చూడండి. అండ్ ఇంకొకటి ఖచ్చితంగా చూడండి, ఎందుకంటే మనం ఇంత దూరం వచ్చి ఇన్నిగా చూడలేం కదా. సో ఈవెన్ ఇలా అయినా నేను మీకు అందరికీ చూపించానని అనుకుంటున్నాను. సో అండ్ చూడండి అయితే ఎంత క్రౌడ్ ఉందో. అండ్ మొత్తం గంగా నది అయితే ఎంత దీపపు కాంతులతో వెలిగిపోతుంది కదా. బోటింగ్ అయితే సూపర్ ఉంది. ఒక్కొక్క పర్సన్కి 30 మినిట్స్కి ఆల్మోస్ట్ 30 మినిట్స్కి 300 తీసుకుంటున్నారు. టూ కాస్ట్ అనిపించింది. బట్ మేము బిఫోర్ ఎక్స్పీరియన్స్ చేసామన్నమాట, ఎక్స్పీరియన్స్ చేసాము. సో కాబట్టి నాకైతే అంత ఇదిగా లేదు. బట్ మీరు చేయాలనుకుంటే ఖచ్చితంగా చేయండి. అండ్ చాలా స్టేట్స్ నుంచి అండ్ కంట్రీస్ నుంచి కూడా ఈ హారతిని చూడడానికి వస్తున్నారండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ గంగాహారతి డైలీ జరుగుతుందంట. అండ్ డే బై డే అట్లా ఏం కాదు, డైలీ ఉంటుంది. వాన వచ్చినా ఎలా వచ్చినా కూడా, అయినా కూడా ఇంత క్రౌడ్ ఉన్నాం అనేది చాలా షాకింగ్ అయితే.
బట్ చూడండి అయితే ఎక్కడ చూసినా కూడా ఇంత క్రౌడ్. నేను ఎక్కడో ఒక్కడ దగ్గర నిలబడి ఖచ్చితంగా వీడియో తీస్తాను. అండ్ ప్రతి ఒక్కరు సేఫ్గా రండి. అండ్ పిల్లల్ని అయితే క్యారీ చేయొద్దు, ఖచ్చితంగా 10 ఇయర్స్ అబోవ్ పిల్లల్ని క్యారీ చేయండి, బిలో అయితే అస్సలు క్యారీ చేయొద్దు. అండ్ విత్ సేఫ్గా మంచిగా అన్ని ఫెసిలిటీస్ని బేస్ చేసుకొని రండి. హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళైతే అసలు రావద్దు ఈ క్రౌడ్లో. అండ్ చూడండి చాలా బాగుంది. సో ఎవరైతే చూడలేకపోతున్నారో వాళ్ళందరికీ కూడా నేను ఈ వీడియో ద్వారా మీకు అందరూ చూపిద్దాం అనుకుంటున్నాను. Thank you for watching my video. And మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈ వీడియోస్ మీకు నచ్చుతాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎనీ డౌట్స్ ఉంటే ఒకసారి కమెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే రెడీ అవుతూ ఉన్నారు అక్కడ. అండ్ రిమైనింగ్ వీడియోస్లో నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వనండి, ఎందుకంటే వాళ్ళు చదివే శ్లోకాలు అండ్ ఆ భజన అవంతా కూడా మీరు మనస్ఫూర్తిగా వినాలని నేను కోరుకుంటున్నాను. అందుకనేసి నేను వాయిస్ ఓవర్ ఇవ్వను. ఖచ్చితంగా వీడియోస్ చూడండి అండ్ ఎండ్ ఆఫ్ the వరకు మీరు ట్రై చేయండి చూడడానికి. And it's gives a most experience అనమాట. Thank you for watching and bye అండి, టేక్ కేర్.